తెలంగాణ కోసం మంజూరైన నాలుగు వందల తొంభై ఐదు పాయింట్ రెండు ఒక కోట్లు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ గ్రాంట్లు యూనియన్ మంత్రిత్వ శాఖ పొరపాటుగా ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసింది ఈ మొత్తం కేంద్రం ద్వారా తిరిగి సరిచేసి తిరిగి తెలంగాణకు ఇవ్వాలని చెప్పి మహాత్మాగాంధీ నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద నిధుల వినియోగంపై రాష్ట్రాలపై విధించిన పరిమితులను ఆ పనులు ఉపాధి ఉపాధి సృష్టిస్తూ ఆ పనులు ఆస్తులను సృష్టించే విధంగా ఉంటే వాటికి అనుమతులు ఇచ్చేటట్టుగా చూడని అట్లాగే ఆలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించాలి కేంద్ర ప్రభుత్వం ఊసీ రివర్ డెవలప్మెంట్ కోసం అధిక నిధులు కేటాయించారు రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసిన నిధులు కేటాయించి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు కేటాయించాలి ప్రధాని సూర్యగర్ విద్యుత్ సబ్సిడీ ముక్తి బిజిలీ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రం సబ్సిడీ నిధులు రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించుకోవడానికి చర్యలు తీసుకోవాలి ఇవే కాకుండా ఇతర ప్రాజెక్టులు కేంద్ర సహకార ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకునే ప్రత్యేకంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు వచ్చి అధికారికంగా మాకు కావాల్సిన అవసరాలన్నీ లేఖపూర్వకంగా అందిస్తాం మీకు సమయం కూడా ఇవ్వాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరడం అట్లాగే మూసీ రివర్ ఫ్రంట్ తో పాటు మిగతా హైదరాబాద్ నగరం అనేది గ్లోబల్ సిటీగా ఎదుగుతూ ఉంది దానికి కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కూడా అనుకోవాలి ఇది ఇంకా అనేక అంశాలు బడ్జెట్ లో ప్రిపరేటరీ మీటింగ్ లో చెప్పడం జరిగింది వాటితో పాటు ముఖ్యమైన అంశాలపై దృష్టి తీసుకొచ్చింది తీసుకొచ్చి జీఎస్టీ సంబంధించి కూడా కొన్ని అంశాలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వచ్చి వాటిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం వాటికి సంబంధించినటువంటి వాటికి పక్కా భవనాలు పెద్ద ఎత్తున నిర్మించాలని కూడా ఆలోచన చేసి ముందుకు పోతా ఉంది ఇది వెల్ఫేర్ యాక్టివిటీ కోసం ప్రజల కోసం నిరుపేద విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాబట్టి దీనిపైన ఈ కట్టే భవనాలకు సంబంధించి జీఎస్టీ పద్దెనిమిది శాతం ఉంది దాన్ని తొలగించడం తగ్గించడమో చేస్తే బాగుంటుందని వారు ప్రత్యేకంగా కోరారు ఇది విద్యా సంబంధించిన భవంతుల్ని ఎక్కువ కట్టడానికి విధంగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ దృష్టితో ఆలోచన చేయాలని చెప్పారు అట్లాగే ఫెర్టిలైజర్ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఉపయోగపడే ఫెర్టిలైజర్కి

జీఎస్టీ సంబంధించిన అంశాలు కూడా కౌన్సిల్ దృష్టి తీసుకొచ్చాము ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలకి అట్లాగే దేశ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేటట్టుగానే వాటి బీడీ ఆకులు దానిపైన టెండు ఆకుల పైన కూడా జీఎస్టీని తొలగించాలని కోరటం జరిగింది అట్లాగే హ్యాండ్లూమ్స్ నూలు సంబంధించిన దానిపైన కూడా అడిగారు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకోవాలని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు జరిగిన సభలో స్పష్టంగా వారు దృష్టి తీసుకురావడం జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు అంటే అవి కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో వాళ్ళు నిర్దిష్టమైనటువంటి నియమాలు పెట్టి అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా అవసరాలు ఉంటాయి ఆ స్కీమ్స్ ఉదాహరణ నార్త్ ఈస్ట్లో ఒక రకమైన అవసరాలు ఉంటాయి ఆంధ్రాలో ఒక రకమైన అవసరాలు ఉంటాయి తెలంగాణలో ఇంకో రకమైన అవసరాలు ఉంటాయి లేకపోతే నార్త్ ఇండియాలో ఇంకో రకంగా ఆయా అవసరాలకు అనుగుణంగా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్కీమ్స్ని కన్వర్ట్ చేసుకొని వాడుకోవటానికి ఉపయోగపడే మీరు కొంత వేసి కలిగించాలి

నేనే లిమిట్ పెంచాలని తగ్గించమని అడగలేదు నేను చెప్పలేదు చెప్పా చెప్పానంటే మీరు అన్ని మేము తీసుకున్న లోన్ రుణాలు కానీ మా జీడిపి కానీ జీఎస్డిపి కానీ లెక్కలేసేటప్పుడు మాకు ఎంత పరిమితి వస్తుందో మీరు ముందుగానే స్పష్టంగా ఆ పరిమితికి లోబడే మాకు ఎంత రుణాలు తీసుకుంటానికి అవకాశం ఉంటుందో అంత స్పష్టంగా ముందే చెప్పమని చెప్తా ఉన్నాం బడ్జెట్ బడ్జెట్ ప్రిపరేషన్ సారీ జీడి జిఎస్డిపి అసెస్ట్ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకం దృష్టి సారించి వాళ్ళే సెట్ చేసి ఇంకా తగ్గించండి వాటిని విపరీతంగా సెస్సులు సర్చార్జీలు పెంచుకుంటూ పోతే వాటి ద్వారా వచ్చే ఆదాయం అంతా కేంద్రానికి ఒకటి లేదు ఆ పర్టికులర్ స్కీమ్ కోసం వాడతారు మేమేమంటున్నాం అంటే పన్నుల సిస్టమ్ ఉంది కదా జిఎస్టీ దాన్ని అట్లా ఉంటూ మీరు తప్పనిసరి పరిస్థితులు ఎక్కడ వేయాలని అనుకుంటే కూడా పది శాతానికి మెచ్చకుండా చేయబాకండి దానివల్ల రాష్ట్రాలు నష్టపోతాయి వాటి పరిధిలో కలలేదు అది చేస్తారా లేదా అనేది మొదటి అంతేనా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని నేను చాలా స్పష్టంగా కేబినెట్ లో డిస్కస్ చేసి బయటకు వచ్చాను చెప్పారు ఎప్పటి చేస్తారు ఆగస్టు పదిహేను లోపల చేస్తారా లేదా మీరు అన్న మాట ప్రకారం అని అడిగారు దానికంటే ముందు చేస్తే మీకు ఏమైనా అభ్యంతరం అని కూడా చెప్పేసా ఎలా చేస్తారా అని ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఎలా చేస్తారనేది అది మా సమస్య ప్రభుత్వ సమస్య అంతర్గతంగా మేము రిసోర్సెస్ అన్ని ఎక్కడెక్కడి నుంచి పబ్లైజ్ చేసుకోవాలి చేసుకుని ప్రపంచంగా చేస్తాం అమ్మా అకౌంట్ అకౌంట్కే వేస్తారు కదా ఎప్పుడు బ్యాంకుల్లో వారి అకౌంట్కే వేస్తారు అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని మేము స్పష్టంగా మా డిక్లరేషన్లో చెప్పాం దాన్ని ఏమాత్రం డివేట్ కాకుండా చేస్తాం అమ్మా ఆ క్రైటీరియా అంతా జీవో ఇష్యూ చేసినప్పటికల్లా వస్తుంది గవర్నమెంట్ అండ్ డిపార్ట్మెంట్

కుటుంబం తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలని మా అందరి లక్ష్యం దానిపైన ఎట్టి పరిస్థితుల్లో మేము వెనుకడిగాం అందరికీ గృహ వసతులు కల్పించే కార్యక్రమాన్ని చేపడతాం అంటే న్యాయస్థానాన్ని ధిక్కరించి మేము చేస్తామని చెప్పలేదు చెప్పలేను కదా సో మొట్టమొదటిసారి మేము వచ్చిన దగ్గర నుంచే జీతాలన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోతా ఉన్నాం సో ఈ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోయే మీరు చూస్తా ఉంటుంది మార్చ్ మొదటి తారీఖు నుంచి జీతాలు వేస్తాం అంతకుముందు ఎప్పుడు కూడా మీకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొదటి తారీఖు జీతం అంటే ఏంటో మర్చిపోయారు మన ఉద్యోగ సరే పర్మనెంట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులు పెన్షనర్స్ వాళ్ళందరికీ ముందు స్ట్రీమ్లైజ్ చేశాం ఆ తర్వాత అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లు ఉన్నటువంటి వాళ్ళని స్ట్రీమ్లైజ్ చేశాం ఆ తర్వాత సైఫండ్స్ పెన్షన్స్ ఇచ్చే వాళ్ళకి కూడా స్ట్రీమ్లైజ్ చేస్తాం కొన్ని సంవత్సరాలుగా అలా పెండింగ్ లో పేర్కొనిపోయి ఉన్నాయి కాబట్టి వాటిని స్ట్రీమ్లైజ్ చేస్తున్నాం డెఫినెట్ గా రాబోయే రోజుల్లో అందరికీ మొదటి వారం రెండు వారం కల్లా అందరికీ దీతాలు అమ్మా ఇప్పుడు మరి సబ్జెక్ట్ అంతా దాని మీద ఇది పక్క పోతే అప్పుడు చెప్పండి బొగ్గు వేలం ఏంటి కేటీఆర్ గారు ఏమైనా గారు వారు ఆపే అది చెప్పారు అంతేనా చాలా సంతోషం యాక్ట్ ఎప్పుడు వచ్చింది రెండు వేల పదిహేను ఆ యాక్ట్ వచ్చినప్పుడు దేశంలో ఉన్న బొగ్గు బ్లాక్లన్నింటినీ ఆక్షన్ చేసి ఎవరికి నామినేషన్ మీద చేయకుండా ఇంక్లూడింగ్ సింగరేణి వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఉండేటట్టుగా చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చారు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ ఓట్లు వేసి మద్దతు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ అంటే ఇది హిస్టరీ ఎవరు మార్చేది కదా పదేళ్లలో తెలంగాణలో రెండు బ్లాక్లు ఆక్షన్ చేశారు ఆపేమని చెప్తున్నారు కదా వారు పదేళ్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వారే రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు ఏటది కోయగూడెం ఒకటి దేరా రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు ప్రైవేట్ వాళ్ళ పోయిన సింగరేణి రాకుండా మరి ఆప్తే అయి పోకూడదు కదా మరి నిజంగా అధికారంలో ఉన్నప్పుడు ఉంటే ఆ రెండు బ్లాకులు ప్రైవేటు వాళ్ళకి పోకూడదు కదా ఆ రెండు కూడా సింగరేణి మైన్ చేస్తున్న పక్క పక్కే పక్క మైన్లే ఒకటి అందులో ఇంకోటి సత్పల్ ఎక్కడ ఆపారు ఎస్ వాళ్ళు ఆపారు ఎవరిది ఆపారంటే సింగరేణికి రాకుండా ఆపారు సింగరేణికి రాకుండా వాళ్ళకు కావాల్సిన స్నేహితులకు వచ్చేటట్టుగా సింగరేణిగా ఆపారు వాళ్ళు వాళ్ళు పోయేటట్టు చేసుంటే సింగరేణికి వచ్చి ఒకవేళ వేలంలో పాల్గొనొద్దు మేము ఆపేమన్నప్పుడు ఆ రెండు బ్లాక్ కూడా వేలం జరగకుండా ఆకుండా లేకపోతే వాళ్ళ పోకుండా ఆకుండా వేలం జరిగింది ఆ రెండు వాళ్ళ పోయినాయి ఆ రెండు కూడా వాళ్ళకు కావాల్సిన వాళ్ళే శని ప్రజల సంబంధించి పేరు చెప్పాం కానీ మొన్న ఆరో అను ఇంకోటి అవంతి అవంతిక ఇంకోటి ఆరో అవంతిక వెనక ఎవరున్నారో కావాలంటే లోతుల్లోకి వెళ్తే ఎవరున్నారో అవి కూడా తెలుస్తుంది చెప్పాను నేను నేను కూడా తెలుసుకున్నాను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు సో ఆపే ఆపేమని అంటే సింగరేణికి నష్టపరిచేటట్టుగా ఒక కుట్ర పూర్తిగా మీరు ఓటేసి ఎంఎండిఆర్ యాక్ట్ బిల్లు తీసుకొచ్చేంత వరకు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మహేష్ సింగరేణికే వచ్చేటట్టుగా ఉంది యాక్ట్ మీరు ఓటేసి బిల్లు తీసుకొచ్చిన రాకుండా ఆక్షన్ పెట్టడానికి మార్గాలు సుగమారు ఆక్షన్ పెట్టే టైంలో సింగరేణి లేకుండా మిగతా మిత్రులకి వచ్చినట్టుగా చేశారు మళ్ళీ ఇవాళ మొసలి కన్నీరు గార్చుతూ దొంగే దొంగ దొంగ అని అడుస్తున్నట్టు இ அந்த போலே हलो नवारो चार पार्टी अध्युल गवर्नमेंट అదే ప్రశ్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి పటిష్టంగా ప్రజల కోసం పనిచేస్తూ ఐదేళ్లు సుభిక్షంగా పాద చేసి తిరిగి ఐదేళ్ల తర్వాత ఎన్నికల పోయి Thank you. Okay, the <laughs> <laughs> और ये हम कस्टमर मतलब हम सब हम सब वो दंडास तक वाटार मत हो सकता हमको